హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీలో మునక్కాయలు పెట్టి చేస్తున్నాను ఈరోజు. చికెను, అలాగే మునక్కాయలు, ఉల్లిగడ్డలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమోటా పేస్టు, ఆయిలు, పసుపు, ఉప్పు, కారము. ఇదేనండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను నేను వంటలకి. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తానండి.
ఇది సామాన్లు.
ఆయిల్ వేస్తున్నా, మనకి బాగా వేడెక్కింది.
ఫోన్ ఎత్తకుంటే ఏం చెప్తావు?
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఆయిల్ అయితే మనకు వీటెక్కిందండి, మరీ వీటెక్కకూడదు. నాకు పెడతారు ఉల్లిగడ్డలు కడిగినాను, కడిగినాక అందుకే నీళ్ళు పటపట అంటున్నాయి. మనం ఇట్లా కలిపితే తొందరగా వేగిపోతాయి. మనకు బాగా ఉల్లిగడ్డలు ఎర్రగా వేగాలి, అప్పుడే గుమగుమలాడిపోతుంది మనకి చికెన్ కర్రీ. మునక్కాయలు పెట్టినదంటే మా చిన్న పాపకు చాలా ఇష్టము, అందుకే అమ్మ చెయ్యమ్మా అని ఒకటే అడుగుతుంది. చేస్తున్నా ఈరోజు. మనకు కొంచెం ఎర్రగా గోల్డ్ కలర్ లెక్క వస్తున్నాయి కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేస్తా, కొద్దిగా ఉప్పు వేద్దామండి. ఉప్పు వేస్తే మనకి తొందరగా ఉల్లిగడ్డ మగ్గిపోతుంది, అందుకని. అలాగే కొద్దిగా కారం కూడా వేస్తానండి. నేను మళ్ళీ కర్రీలోకి మళ్ళీ వేస్తాను. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేస్తానండి. మనకి ఇలా బాగా ఏగిపోవాలండి. ఇది బాగా ఏగాలండి. మనకి ఇది ఎంత బాగా వేగిపోతే మనకి చికెన్ అంత టేస్టీగా వస్తుంది. టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇదైతే నేను రెండు టమాటా పండ్లు లాటివి మిక్సీ పట్టేసినానండి మనకి గ్రేవీ కోసము. ఇది కూడా మనకి బాగా పచ్చివాసన పోయేలా వేగాలి.
ఇదంతా బాగా ఏగిపోవాలి మనకి. ఈ గ్రేవీ అయితే మనకి ఎంత బాగా ఏగిపోతే అంత టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు చికెన్లో మనం మునక్కాయలు పెట్టి చేస్తున్నాం కదా, మనకి ఈ గ్రేవీలో మునక్కాయలు కూడా మగ్గిపోయినాయి అనుకో, చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయలు, ఆలుగడ్డలు ఇలాంటివి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. వంకాయలు ఎక్కువగా చికెన్లో మటన్లో పెట్టి చేస్తాను. ఉత్త చికెన్ తక్కువగా చేస్తాను. గోంగూర మటను, వంకాయల మటను, అలాగే మునక్కాయల చికెను, మునక్కాయలు పెట్టి ఆలుగడ్డలు పెట్టి చేస్తాను. ఇట్లాంటివి కొద్దిగా వెరైటీ వెరైటీగా ఎక్కువ చేస్తుంటాను ఇంట్లోన. ఇష్టంగా తింటారు మా ఇంట్లో అట్లయితే. ఇప్పుడు మునక్కాయలు వేస్తాండి. ఈ గ్రేవీలోనే మునక్కాయలు మగ్గిపోతే మనకు తొందరగా ఉడుకుతాయి. మునక్కాయలు చికెన్ కన్నా ముందు ఎందుకు వేసినానంటే మనకి మునక్కాయ గట్టిగా ఉంటుంది కదా, చికెన్ అయితే ఉరికే మనకి నూనెలో అయినా మగ్గిపోతుంది, అందుకనే వేసినాను. ఇట్లా ఒక రెండు నిమిషాలు, ఎక్కువ ఏం అవసరం లేదు మనకి, ఒక రెండు నిమిషాలే. ఇది కొంచెం ఇట్లా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను చికెన్ కూడా వేస్తున్నానండి. చికెన్ వేసిన తర్వాత బాగా మగ్గిపోవాలి మనకు. మనం బాగా కలుపుకున్నాము. మనం ఇంకా కొద్ది కారం వేసుకుందామండి. చికెన్ కారం కొంచెం తక్కువనే ఉంది, కొద్దిగా ఇంకా కొద్ది కారం వేస్తానండి. కారం ఎందుకంటే మనకి చికెను మునక్కాయలకి కారం ఎక్కువ ఉండాలి. కొద్దిగా ఉప్పు కూడా వేస్తాను, మనకి మళ్ళీ మళ్ళీ వేసుకోకుండా. ఇవన్నీ బాగా కలిపి కొంచెం మనం ఇట్లా సి స్లోలో పెట్టుకుందామండి మంట. మనకి స్లోలో పెడితే మనకి చికెన్లో నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ బాగా మగ్గిపోవాలి. ఎందుకంటే మనకు లేకపోతే చికెను మనకి నీళ్ళు ఉడకపోకముందే మన నీళ్ళు వేస్తే వాసన వచ్చేస్తుంది మనకి చికెను. అందుకని చికెను ఒక్క పది నిమిషాల వరకు ఇట్లనే పెట్టేసండి సిమ్లోన. మనకి నిదానంగా అయినా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం తొందరపడకూడదు చికెన్ కర్రీని.
మనమైతే ఆల్రెడీ గ్రేవీ మనకి బాగా మగ్గిపోయిందండి చికెన్ మునక్కాయలన్నీ. మనం నీళ్ళు వేసుకుందాం, లేకపోతే మనకు అడగంటిపోతుంది. మనకి బాగా గ్రేవీ రావాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేస్తాను. మనకి ఇట్లా ఉంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి కొంచెం బాగా మునక్కాయలు ఉడకాలి కదండి, చికెన్ అంటే మనకి మెత్తగా ఉంటుంది కానీ మునక్కాయలు ఉడకాలని కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసిన నేను. ఇది బాగా ఉడికిన తర్వాత మనము మస కొద్దిగా ధనియాల పొడి వేసేస్తాను. మూత పెట్టేసాను. నాకైతే ఇట్లా వంట చేసేటప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం సీని పండ్లలో ఉప్పు కారం వేసుకొని తినడం అలవాటు. ఇప్పుడు కూడా తెచ్చి పెట్టుకున్నాను నేను ప్లేట్లో, కర్రీ అయ్యే లోపల తినాలనిపించింది. ఒలుచుకునే లోపల లేట్ అవుతుంది కదా, అందుకని. మనం ఫస్ట్ ఇత్తనాలు తీసేద్దాము, లేకపోతే మనకి ఇప్పుడు ఉప్పు ఇడనే ఉంది ఉప్పు, కానీ సాల్ట్ ఉప్పు అయిపోయింది, అందుకే రాళ్ళ ఉప్పు తెచ్చుకున్నాను నేను. ఇలా కలుపుకొని చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకు, అంత ఇష్టం పండు. తీయగా ఉన్నాయి పండ్లు, పుల్లగా ఉంటే బాగుంటుంది, కానీ బాగా తీపి ఉంది పండు. సీన్ పండ్లు అయితే నేను ఎప్పుడు జ్యూస్ చేయనండి, ఎక్కువ ఇట్లనే తింటాము. మా ఇంట్లో మా చిన్న పాప కూడా చాలా ఇష్టం సీన్ పండ్లు అంటే. ఇలా తినడం చాలా ఇష్టం నాకు. మనకైతే కర్రీ ఉడుకుతుందండి, ఒకసారి చూపిస్తా. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. మనకి బాగా గ్రేవీగా రావాలని నేను కొంచెం బాగా ఉడకబెడుతున్నానండి. మనం ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తాను అన్నాను కదా, కొద్దిగా వేస్తా.
మనం కొంచెం ధనియాల పొడి వేస్తా, చాలు, ఎక్కువ వేయను నేను. మనకైతే ఆల్రెడీ కర్రీ అయ్యిందండి, కానీ కొంచెంసేపు మగ్గనిస్తా నేను సిమ్లో పెట్టి. మన చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో మునక్కాయలు పెట్టి. మరి ఈజీగా మీ ఇంట్లో కూడా ట్రై చేసుకొని చూడండి. ఆల్రెడీ మన కర్రీ అయ్యిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తా. మన స్టవ్ అయితే ఆఫ్ చేసినాను. ఇప్పుడు వేడి వేడి అన్నము కర్రీ వేసుకొని కడుపు నిండా తిందాం. కర్రీ అయితే చాలా బాగుంది చూడండి. నేనైతే బాగా మునక్కాయలు ఎక్కువ వేసుకుంటాను. నాకు మునక్కాయలు అంటే చాలా ఇష్టము, అందుకని గ్రేవీ అలాగే బా ఆస్వాదించుకుంటే తినచ్చు. ఎంత బాగుందో నిజంగా. మునక్కాయల ఫ్లేవరు సూపర్. బా మునక్కాయలు తిందామన్నా కాలుతుంది. బా ఇది మా పాపకు పెడతానండి, మా చిన్న పాపకి ఇష్టము. నేను కలిపిందంటే ఇంకా చాలా ఇష్టము.
నువ్వు తిను, నేను మళ్ళీ తింటా.
మా చిన్న పాప అయితే అమ్మ మునక్కాయలు పెట్టి చాలా బాగా చేసినావమ్మా, ఇంకా తినిపి అంటుంది. కానీ కొంచెం ఉండి తినిపిస్తానా. నిజంగా మునక్కాయలు పెడితే ఆ టేస్ట్ వేరొస్తుంది. నేను మునక్కాయలు పెట్టేది చేసేదంటే మా పాపకి ఇంకా చాలా ఇష్టము.
నువ్వు తినుమా, నేను మళ్ళీ తింటా.
గ్రేవీ ఎక్కువ కలుపుకున్నాను. ఇట్లా కలుపుకొని తింటుంటే తినని వాళ్ళకు కూడా నిజంగా మేము కూడా ఇట్లా తింటే బాగుంటుంది అనిపిస్తుంది. బాగా కాలుతుంది. ఇంకా అన్నం కూడా వేడిగా ఉంది, కర్రీ వేడిగానే ఉంది, రెండు వేడిగా ఉన్నాయి. ఉప్పు ఉప్పు తినట్లుంది. కారం అయితే దంచి కొట్టిన కారం. మునక్కాయలు పెట్టి చికెన్ చేస్తే ఖచ్చితంగా కారం ఎక్కువ వేసుకోండి ఎవరైనా సరే. సప్పగా ఉంటే అస్సలు టేస్ట్ ఉండదు, మనకు తినిపింది కూడా కాదు. నిజంగా నేనైతే తినను. దగ్గులు జలుబులు ఉన్నాయనుకోండి, మళ్ళీ మునక్కాయలు పెట్టుకొని చికెన్ చేసుకునే వాళ్ళకైతే దెబ్బకు పారిపోతాయి. టేస్టీగా ఉంది.
మరి మునక్కాయలు పెట్టి ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. నిజంగా ఈ కర్రీ చూసినారనుకో మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నీకు అంత టేస్ట్గా ఉందా అనుకుంటారు. కాకపోతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, ఉప్పు కారము. నేనైతే ఎక్కువనే వేస్తానండి, మసాలా తక్కువ వేస్తే ఉప్పు కారం ఎక్కువ వేస్తాను. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.